Welcome to Life Mantra by Nagendra channel. ఈరోజు వీడియో ఏంటంటే, మీ లైఫ్లో మీ success అనేది మీ చుట్టూ ఉన్న మనుషులు ప్రభావాన్ని బట్టి ఉంటుందని మీకు తెలుసా? ఇది ఎలాగో నేను ఈ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మన చుట్టూ మన ఫ్రెండ్స్ కానీ, మన బంధువులు కానీ, మన కొలీగ్స్ అంటే మన సహ ఉద్యోగులు కానీ, అంతేకాకుండా ఇప్పుడు సోషల్ మీడియాలో కూడా కొంత ఇన్ఫ్లుయెన్సర్స్ మనం ఫాలో అయ్యేవాళ్ళు, దాంతోపాటు కొంత సోషల్ నెట్వర్కింగ్. సో మన చుట్టూ ఎన్ని రకాల మంది వ్యక్తులు ఉంటారు. వాళ్ళలో కూడా positive people ఉంటారు, నెగిటివ్ పీపుల్ ఉంటారు. సో మీ చుట్టూ ఎవరున్నారో మీరు చెక్ చేసుకోండి. ఎలాగంటే, ఎప్పుడైతే ఒక పాజిటివ్ పీపుల్తో కనుక మీరు ఉంటారో, ఏదైతే మీ ప్లాన్స్ ఉన్నాయో, మీ goals ఉన్నాయో, లైఫ్లో మీరు ఏదైనా సాధించాలని అనుకుంటున్నారో, ఈ positive people అనేది మిమ్మల్ని చాలా ఎంకరేజ్ చేస్తారు. ఆ జర్నీలో వీళ్ళు చాలా మీకు హెల్ప్ చేస్తారు. అంటే సపోజు నేను వేరే కంపెనీ మారదాం అనుకుంటున్నాను అంటే, they will advise you, okay ఆ కంపెనీ మంచి కంపెనీ తెలుసా లే వాళ్ళకి తెలిస్తే అది కంపెనీ మంచిదా కాదా, లేదంటే ఈ స్కిల్స్ నీకు సరిపోవు, ఇలా ఇంకా మంచి స్కిల్స్ నువ్వు నేర్చుకోవాలి అని కానీ, లేదంటే బిజినెస్లో మీకు ఏదైనా లాస్ వస్తున్నా సరే positive people ఏం చేస్తారంటే, పర్లేదు ఇంకా నువ్వు బాగా చేయగలవు అని చెప్పి మిమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు అనమాట. ఆ ఎంకరేజ్మెంట్ అనేది మీకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళటానికి, తర్వాత మీ goals ని మీరు అచీవ్ చేయడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ ఎప్పుడైతే నెగిటివ్ పీపుల్తో మీరు ఉన్నారో, ఈ నెగిటివ్ పీపుల్ ఏం చేస్తూ ఉంటారంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా కిందకి లాగటానికే ట్రై చేస్తుంటారు. అంటే మీరు ఏది చేసినా ఏదో తప్పు చేసినట్టు, మీరు ఏదైనా డల్గా ఉంటే అంతే, నీకెప్పుడు ఇంతే, నువ్వు ఏది చేసినా నీకు కలిసి రాదు అని చెప్పి వీళ్ళు ఇంకా మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికే ట్రై చేస్తూ ఉంటారు అనమాట. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటి అని అంటే, లైఫ్లో మీరు success అవ్వాలి అని అంటే వీలైనంత వరకు మీ చుట్టూ like try to surround with positive people. ఒకవేళ ఎవరన్నా మీకు మిమ్మల్ని మీ ఎదుగుదలని నెగిటివ్గా కిందకి లాగే వ్యక్తులు కనుక మీకు మీ లైఫ్లో కనుక ఉంటే, స్టార్ట్ స్లోలీ ఇగ్నోరింగ్ దెమ్. అంటే జస్ట్ విని ఊరుకోండి, కానీ వాళ్ళ మాటలు వాళ్ళ ప్రభావం అనేది మీ మీద పడేలా చేసుకోవద్దు. అప్పుడే మీరు success అనేది పొందగలుగుతారు. All the best.